ప్రపంచంలోని సమస్యలపై చర్చ జరిపి వాటి పరిష్కారానికి మార్గం చూపడమే లోక్ మంథన్ ముఖ్య ఉద్దేశమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. భారతీయ సంస్కృతికి సంబంధించిన ఏకత్వాన్ని విభజించాలని కుట్రలు చేస్తున్న దుష్టశక్తులను తిప్పికొట్టేలా ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. బేగంపేట పర్యాటక భవన్లో లోక్ మంథన్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. హైదరాబాద్లో ఈ ఏడాది లోక్ మంథన్ జరగడం సంతోషకరమన్న కేంద్ర మంత్రి శిల్పకళా వేదికలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు కార్యక్రమం జరుగుతుందన్నారు. కవులు, కళాకారులు, విదేశీ అతిథులు ఇందులో పాల్గొంటారని, ఈ నెల ఇరవై ఒకటిన స్టాళ్లు, సాంస్కృతిక కార్యక్రమాలను వెంకయ్యనాయుడు, ఇరవై రెండున లోక్ మంథన్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తారని తెలిపారు. ముగింపు సమావేశంలో మోహన్ భగవత్ సహా పలువురు కేంద్ర మంత్రులు పాల్గొంటారని తెలిపారు.
భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి ఏకత్వాన్ని అనేక రకాలుగా విభజిస్తున్నటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో సరైనటువంటి సమయంలో రాజకీయాలకు అతీతంగా ఒక జాతీయ భావజాలంతో నడిచేటువంటి ఈ యొక్క లోకమంథన్ కార్యక్రమం హైదరాబాద్ వేదికగా జరగడం అనేటువంటిది చాలా గొప్ప విషయము. ప్రపంచాన్ని అర్థం చేసుకోవడము, ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యల మీద చర్చ జరపడము, ప్రపంచంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఒక మరి ఆలోచన విధానాన్ని ఏర్పాటు చేసుకోవడము, దానికోసం కావాల్సినటువంటి వ్యవస్థను నిర్మాణం చేసుకోవడము ప్రధానమైనటువంటి ఉద్దేశము.